అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. గుడివాడ అమర్నాథ్ గారు అంటే రాష్ట్రంలో ఈ పేరు తెలియని వారు ఉండరు అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2019-24 మధ్యలో మంత్రి అయినటువంటి గుడివాడ అమర్నాథ్ గారు విశాఖ జిల్లాకు చెందిన వ్యక్తి అని మనందరికీ తెలుసు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్న వ్యక్తి ఈరోజు సైలెంట్ అయిపోవడానికి కారణం ఏంటి అని ఆ జిల్లా వాసులతో పాటు పక్క జిల్లా వాసులు కూడా చర్చించుకుంటున్నారు. దీనికి కారణం ఏదైనప్పటికీ గత ఎన్నికల్లో గాజువాక నుంచి పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. ఆ ఓటమి కూడా ఘోర పరాభవం అనుకోవచ్చు మనం. తర్వాత ఆయన అక్కడి నుంచి జిల్లా దాటించేయడం జరిగింది. అంటే చోడవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా బదిలీ చేయడం జరిగింది. ఆయన భీమునిపట్నం నియోజకవర్గం అడిగారు, అది కూడా బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడి గారికి ఇవ్వడం జరిగింది. కనీసం అనకాపల్లి ఇస్తారంటే అది కూడా ఇవ్వలేదు. జిల్లాలో ఒక్క నియోజకవర్గమైనా ఇవ్వకపోవడానికి పార్టీలోని ప్రత్యర్థులే కారణం అనే ఒక రకమైన ఆందోళనలో ఈరోజు గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నట్లు తెలుస్తుంది. ఏది ఏమైనా ఒకనాడు ఒక వెలుగు వెలిగిన గుడివాడ అమర్నాథ్ గారి ఈరోజు రాజకీయ జీవితం ఇంత నిశ్శబ్దమైపోతుందని ఎవ్వరూ ఊహించి ఉండరు. చూద్దాం, జగన్మోహన్ రెడ్డి గారికి తనకున్న సాన్నిహిత్యం రీత్యా మళ్ళీ విశాఖపట్నం జిల్లాలోని ఏదో ఒక నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా లేదా తర్వాత లేదా డైరెక్ట్గా బీఫామ్ తీసుకొని ఎమ్మెల్యే ఎలక్షన్లో బరిలో ఉంటారా, ఏదైనా జరగచ్చు. కాబట్టి ఈ గుడివాడ అమర్నాథ్ గారి రాజకీయ భవిష్యత్తు అంటూ సమయమే నిర్ణయించే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. ధన్యవాదాలు.